ఆడపిల్లలంటే ఈ సమాజానికి ఇంత చిన్న చూపు ఎందుకో ఇంకా నాకైతే అర్థం కావట్లేదు. రీసెంట్ గా మా తమ్ముడికైతే పాప పుట్టింది. ట్రీ ప్లాంటింగ్ ఇనిషియేటివ్ ద్వారా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే ప్రతి ఒక్కరికి CMC hospital వాళ్ళు ఈ విధంగా ప్లాంట్ అయితే ఇస్తున్నారు. మా మనుజనులతో కలిసి మా ఇంట్లో అడుగుపెట్టిన మరో మహాలక్ష్మి మా ఈ చిన్న పాప. ప్రస్తుతం జనాలు ఎలా ఉన్నారంటే పాప పుట్టింది అని చెప్పగానే సంతోషపడి కంగ్రాచులేషన్స్ చెప్పకుండా అయ్యో పాప పుట్టిందా ఏం బాధపడకండి ఇంకొకసారి బాబు పుడతాడులే అంటున్నారు. ఇది మొదటిసారి పాప పుడితే వాళ్ళ రియాక్షన్, రెండోసారి పాప పుట్టిందంటే మళ్ళీ పాపేనా అని ఎంత చులకనగా అంటున్నారు తెలుసా. అయినా ఇక్కడ పాప పుడితే బాధపడాల్సిన విషయం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. కొన్ని సంవత్సరాలుగా పిల్లలు లేకుండా హాస్పిటల్ వెనకాల తిరిగేవారు కొంతమంది అయితే, లేక లేక పుట్టిన పిల్లలకు వచ్చిన అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మరికొంతమంది. ఇక మీదట మీకు ఎవరైనా పిల్లలు పుట్టారని చెప్పగానే పుట్టిన వాళ్ళు ఆడపిల్ల మగపిల్ల అని అడగకుండా పుట్టిన తల్లి బిడ్డ క్షేమమేనా అని అడగండి. అబద్ధాలు చెప్పకురా ఆడపిల్లలు పుడతారు అనే చెత్త నానుడితో చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఆడపిల్ల అంటే అంత చులకన చేశారు. అబద్ధాలు చెప్తే కాదండి, అదృష్టం ఉంటే మాత్రమే ఆడపిల్లలు పుడతారు. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నేటి ఆడపిల్లే రేపటి అమ్మ. ఈ రోజు ఆడపిల్లల్ని వద్దు అనుకుంటే రేపు మన సమాజం అమ్మలేని అనాథ అవుతుంది. మా ఇంటి మహాలక్ష్మికి హా అనే అక్షరంతో ఏదైనా మంచి పేరు ఉంటే కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేసేసేయండి.